దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ప్రభువు గతించిన నెలలన్నీ ప్రభు తోడుగా ఉండి ఈ మే నెలలో అడుగు పెట్టడానికి ప్రభు కృప చూపించారు. దేవునికి స్తోత్రం. ఈ నెలలో ప్రభు ఒక వాగ్దానాన్ని మీ అందరికీ ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ రాత్రి ప్రభు యొక్క ప్రేరేపణ బట్టి ఈ వాగ్దానాన్ని మీతో పంచుకుంటా ఉన్నాను. నూట ఇరవై ఒకటవ కీర్తన ఐదవ వచనంలో, యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. గత దినములు, గత నెలలు, గత సంవత్సరములన్నీ కూడా నిన్ను కాపాడిన దేవుడు ఇకను కూడా దేవుడు తోడుగా ఉండి నిన్ను నడిపించి నిన్ను కాపాడబోతా ఉన్నాడు ఆయన. ఈ మే నెలంతా కూడా నిన్ను కాపాడబోతా ఉన్నారు. నీ కుడి ప్రక్కన నీడగా ఉండబోతున్నారు. ఈ రాత్రికాల సమయంలో ప్రభుస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నీ కుడి ప్రక్కన నీడగా ఉండబోతున్నాను, నేను నిన్ను కాపాడబోతా ఉన్నాను. ఇశ్రాయేలు ప్రజలను వారు పగలు రాత్రి కూడా ప్రయాణం చేశారు. వారి ప్రయాణములో పగలు మేఘస్తంభంగా ఉన్నారు, రాత్రి అగ్నిస్తంభంగా ఉండి ప్రభువారిని నడిపించారు. అదే రీతిగా ఈ నెలంతా కూడా దేవుడు పగలు మేఘస్తంభంగా ఉండి రాత్రి అగ్నిస్తంభంగా ఉన్నటువంటి దేవాతి దేవుడు నీకు కూడా తోడుగా ఉండి నీ ముందు ఆయన నడవబోతా ఉన్నారు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలను నడిపించినటువంటి దేవుడు ఈ సమయంలో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఆయన కాపాడి ఈ నెలంతా కూడా నీ కుడి ప్రక్కన నీడగా ఉండబోతున్నారు. మీలో అనేక మంది ఎండలో కష్టపడుతూ ఉన్నారు. పగటి వేళ కష్టపడుతున్నారు, రాత్రి వేళ కష్టపడుతున్నారు, పగలు ప్రయాణం చేస్తున్నారు, రాత్రి ప్రయాణం చేస్తున్నారు. పగలైనా రాత్రి అయినా నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడని వాగ్దానం చేస్తూ ఉన్నారు. నువ్వే విషయంలో భయపడకుండగా ప్రభు నిన్ను కాపాడువాడు.
నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని దేవుడు వాగ్దానం చేసి ఉండగా, ఈరోజు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ప్రయాస, నీ కష్టాన్ని, నీ రెక్కల కష్టార్జితాన్ని ప్రభు ఆశీర్వదించి నిన్ను కాపాడి నడిపించనై ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే వాక్యం చెబుతూ ఉంది, పగటి వేళ ఎండ దెబ్బ అయినా నీకు తగలదు, రాత్రి వేళ వెన్నెల దెబ్బ అయినా కూడా నీకు తగలదు. నువ్వు పగటి వేళ పని చేస్తున్నా, నువ్వు ఎండలో పని చేస్తున్నావు. మే నెలలో మనం అడుగు పెట్టాం, భయంకరమైన ఎండలు కాస్తూ ఉన్నాయి. ప్రజలు అంటూ ఉన్నారు, బయటికి వెళ్ళవద్దు, అత్యవసర పని అయితే తప్ప కానీ. కానీ నువ్వు ఎండలో పని చేస్తూ ఉన్నా దేవుడు ఆ ఎండ దెబ్బ నీకు తగలకుండా, ఆ ఎండ ద్వారా ఎటువంటి బలహీనత కానీ, ఎటువంటి శత్రుక్రియలు, ఎటువంటి బలహీనతలు పని చేయకుండగా, ఆ ఎండ దెబ్బ ద్వారా నీకు ఎటువంటి కీడు రాకుండగా ప్రభు అంటున్నాడు, నేను నిన్ను కాపాడుతూ ఉన్నాను, నీ కుడి ప్రక్క నీకు నీడగా ఉండబోతున్నాను. నువ్వు ఎండలో ఉన్నా కూడా ఆ ఎండ ద్వారా ఎటువంటి కీడు నీకు రాకుండగా ప్రభువే నీ కుడి ప్రక్క నీడగా ఉన్నారు. హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా, నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా, నువ్వు ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా ప్రభువే నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడనై ఉన్నారు. నువ్వు గాఢాంధకారపు లోయలో సంచరించిన ఈ అపాయమునకు భయపడవు. హల్లెలూయా. కాబట్టి నీ ప్రాణమును నేను కాపాడుతానని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. అనేక మంది ప్రాణమును గుర్చిన భయము, కలవరాలు ఉన్నాయి. కానీ నీ ప్రాణమును కూడా నిన్ను కాపాడువాడు నేనే. ఎందుకంటే నీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది. నువ్వు ప్రాణం గురించి నువ్వు భయపడవలసిన పని లేదు. ఎందుకంటే నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ఉన్నటువంటి దేవాది దేవుడు ఈ సమయంలో ఆయన పిల్లలుగా ఉన్నటువంటి మనందరికీ కూడా దేవుడు ఆయన మేఘస్తంభంగా ఉండి, అగ్నిస్తంభంగా ఉండి, నీ కుడి ప్రక్క నీకు నీడగా ఉండి ఈ నెలంతా కూడా దేవుడు తోడుగా ఉండి నడిపించబోతున్నాడు. యెహోవాయే నిన్ను కాపాడేవాడు, నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉంటానంటున్నాడు ఆయన. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఈ నెలంతా దేవుడు ఆయన కృపాక్షేమాలు, ఆయన సన్నిధి, ఆయన మహిమ, ఆయన కాపుదల, భద్రత, ఆరోగ్యము, సంతోషము, సమాధానాలు, దీవెనలు మెండుగా కలగజేసి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు తోడుగా ఉండి నడిపించి ఆయన నీడగా, ఆయన మేఘస్తంభంగా ప్రభు మీ అందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. God bless you.